అందరికీ ఇవాళ మీకు కమ్మనైన గోంగూర పచ్చడి చూపించబోతున్నాను. ఒక కట్ట గోంగూర తీసుకొని ఒలుసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర ఒక కళాయి తీసుకొని ఒక గరిటె నూనె వేసి గోంగూర అంతా ఇలా నూనెలో కలుపుతూ మగ్గబెట్టాలి. ఇది కొండ గోంగూర అండి. పచ్చడికి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడికి. చూడండి, ఇలా నూనెలో బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయింది కదా, ఈ గోంగూరని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గరిటె నూనె తీసుకొని పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు వేసి ఒక స్పూన్ జీలకర్ర వేయండి. వేసి బాగా కలితిప్పేసి మనము వేయించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా వేసేసి బాగా కలిపేయండి. ఇలా అన్నీ కలిపేసిన తర్వాత మగ్గనిచ్చేసి గోంగూరని కాసేపు ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేయండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఇప్పుడు రెండు మూడు చిన్నుల్లిపాయలు వేసేయండి. ఒక స్పూన్ ఉప్పు వేయండి. సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకొని మెత్తగా చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న గోంగూరని పోపు గరిటె పెట్టుకొని ఒక గరిటె నూనె వేసి ఒక స్పూను పోపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం ధనియా పొడి, కొంచెం మెంతి పొడి, కొంచెం ఇంగు వేయండి. చాలా టేస్టీగా ఉంటుంది పోపు, మంచి సువాసన వస్తుంది. పోపుని గోంగూర పచ్చడిలో వేసేస్తే చూడండి, కమ్మనైన గోంగూర పచ్చడి రెడీ. Thank you అండి.